కదా పెద్ద పిగుడుగాలే కదా మీరంతా మరి మీరు మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా ప్రజలు జవాబు చెప్తారు కదా కడియం శ్రీహరి గారు పచ్చి మోసగాడు ఏదో నేను పెద్ద క్యారెక్టర్ మనిషిని నాకు బాగా క్యారెక్టర్ ఉందని చెప్పుకొని బిల్డప్ ఇస్తాడు ఆయనంత పెద్ద చీటర్ని ఈ ప్రపంచంలో నేను చూడలేదు ఎందుకంటే పార్లమెంట్ క్యాండిడేట్ గా మేము డిక్లేర్ చేసినప్పుడు వద్దులు వస్తాడు కేసీఆర్ గారి దగ్గర బ్యాగులు తీసుకొని పోతారు సాయంత్రం పోతాడు పోయి కడువ పుట్టారు కాంగ్రెస్ పార్టీ ఇది అని క్యారెక్టర్ యువర్ యు యువర్ క్యారెక్టర్ లెస్ ఫెలో నీకు క్యారెక్టరే లేదు ఇంకా నువ్వు ఏదో పెద్ద నీతులు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు నీ స్టేషన్పూర్ ఎలక్షన్లలో నువ్వు గెలుచుడు గిరిగా కానీ డిపాజిట్ తెచ్చుకో డిపాజిట్ డిపాజిట్ తెచ్చుకో నువ్వే మొగన్వైతే పో డిపాజిట్ కూడా రాదు ఆ పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలందరూ వేచి చూస్తూ ఉన్నారు ఈ పది నియోజకవర్గాలలో ఎలక్షన్లు ఎప్పుడు అని వేచి చూస్తూ ఉన్నాను ఇక నిన్న గాంధీ మాట్లాడతాడు నేను పార్టీయే మారలేదు నాకు పార్టీ లేదు నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లనే ఉన్నా నేను కా కాంగ్రెస్ పార్టీలో చేరలే దేవుడు కడవ కప్పిండు ఇదని చెప్తాడు భయము మళ్ళీ వీరు గెలవరడా ఎట్లా గెలవో డిసైడెడ్ మరి నువ్వే కదా గాంధీ గారికి చూపించాలనుకుంటున్నా ఆయన మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా సీనియర్ నాయకులు చాలా మంది అనుమతి తీసుకొని మీడియాలో ఏదారు కదా స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినని చెప్పినాం నిన్నేం చెప్తావు అది కాంగ్రెస్ అడువ కాదు దేవునికి అడవ అని చెప్తావు ఎందుకే మీకు అంత భయము నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు ఏంటిదే నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగ్ కంపెనీలో డిపాజిట్ పోవడం ఖాయం నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఉందానే అసలు మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇలా ఎందుకు ఇంత మాట అంటే నిజంగా దమ్మున్నట్టే మొగోన్లక్కడ రాజకీయం చేయాలి గజ గజ ఎందుకొని కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఒకటేమో నేను పార్టీలో చేరలేదని ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉండదని ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారి నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లో కోరి లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా అడ్రస్ కొని కొరియర్ చేస్తా గ్యారెంటీగా చేస్తా అది కూడా మీడియా సమక్షంలోనే ఇస్తాం ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ మీరు ఎంత గజ గజ మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవరు క్షమించడానికి సిద్ధంగా లేరు ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే పోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎలక్షన్లు రావడం తథ్యం మీరు అవునన్నా కాదన్నా మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా మీరు చేసిన మోసానికి ఎలక్షన్లు రావడం తథ్యం మీరు అందరూ మాజీ లవుడు ఖాయం ఇది రాసి పెట్టుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు చేసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్